ఎందుకంటే ఈరోజు నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు కానీ లేకపోతే నాకు బతుకునిచ్చిన వాళ్ళకి నేను కాళ్ళకి దండ పెడతాను. కానీ ఒక అపోజిషన్ కుటుంబం, ఒక అపోజిషన్ ఫ్యామిలీ ఎవరైతే ఉన్నారో గత 40 సంవత్సరాలుగా వాళ్ళతో పోటీ చేస్తున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళకి కాళ్ళకు దండం పెట్టాల్సిన అవసరం నాకేముంది? అది కనీసం ఆలోచన చేస్తే దానికి సమాధానం దొరుకుతుందని భావిస్తున్నాను.
మీతో పాటు ఎవరెవరు ఉన్నారు?
నాతో పాటు మన బండారు సత్యనారాయణ గారు ఉన్నారు, అలాగే మన వంశీకృష్ణ యాదవ్ గారు కూడా ఉన్నారు. ఇద్దరు కూడా వాళ్ళు కూడా చెప్పడం జరిగింది, తప్పు ఇది, తప్పుడు ప్రచారం ఇది, ఈ న్యూస్లో ఎటువంటి నిజం లేదని కూడా వాళ్ళు కూడా నిన్న ప్రెస్కి కూడా చెప్పడం జరిగింది.
ఇది గెలిచింది సుమారుగా 6 నెలలు అయింది. బొత్స కుటుంబం చాలా అక్రమాలు పాల్పడింది అన్నారు. కానీ 6 నెలల్లో దాని మీద మీరు ఎక్కడ ఒక చోట కూడా దాని మీద ఎంక్వైరీ చేయించడం కానీ లేదా పొలిటికల్ అటాక్ చేయడం కానీ సరే చేయలేదు. ఎందుకని?
సార్, ఇష్యూస్ అన్నీ కూడా మా నోటీసులో ఇచ్చిన ఇష్యూస్ అన్నీ భూదందాలు.
కూడా I'm care. మరి ఏమో ఇంకేటి కాలు, ఇది కాలు మీద పడ్డం, ఇది పడ్డం అంటే పెద్ద సాక్షాత్తు ప్రధానమంత్రి వచ్చే ముఖ్యమంత్రి గారు కలుస్తారు, కలపడతారు. మనం చూసాము ప్రధానమంత్రి గారు ఉంటుండగా పర్లేదు, ఆయన దండం పెట్టలేదు, తప్పేముంది? అది కాదండి, చేయలేదా? ఆయన ఎవరు నితీష్ కుమార్ వచ్చి మొన్న చూసాము, అదే దాన్ని తప్పుడు తెలగా అది నేను అనలేదు, నేను పడ్డా లేదని నేను దాన్ని కన్ఫర్మ్ చేయట్లేదు, నేను డినై చేయట్లేదు, కన్ఫర్మ్ చేయట్లేదు. అది అప్రస్తుతం, అది తప్పు, అది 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 ఆ డిస్కషనే తప్పు. అది అది నిజంగా ఎవరంటే అభద్రతాభావం ఉన్న పార్టీలు, ఇన్సెక్యూర్ ఉన్న వ్యక్తులు డిస్కస్ చేయవలసిన మాట. నాలాంటి వాళ్ళని దీంట్లో డిస్కస్ చేయవలసిన అవసరం నాకు లేదు. I'm sorry. ఇంకో దానికి రండి. నాకేం తెలుసు, ఆ తెలుగుదేశం పార్టీని అడగండి ఏం మతలబు ఉందో. పాప అబ్బాయిని ఏం బలిచ్చేద్దాం అనుకుంటున్నారో, ఆ అబ్బాయిని ఏం బలిచ్చేద్దాం అనుకుంటున్నారో. ఇంకోటి, కొన్ని మీడియా అంటే ఏం మీడియా వేసింది? వాళ్ళు ఏబిఎన్ వేసింది. వాళ్ళు ఏబిఎన్ వేస్తే ఏబిఎన్ వచ్చి మా పత్రిక, ఏబిఎన్కి నేనే దత్తపుత్రున్నా.